Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. విశాఖపట్నంలో ఇసుకకొండమీద ఉన్న శ్రీ సత్యనారాయణస్వామి మహిమలు చాలా ఉన్నాయి. భక్తులు ఎటువంటి కోరికతోనైనా సరే ఈ సత్యనారాయణస్వామి గుడికి వెళ్ళి ఐదు పౌర్ణములు సత్యనారాయణస్వామి గుడిలోనున్న ధ్వజస్తంభం చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేసి స్వామివారి దర్శనం చేసుకొని ఆరో పౌర్ణమి రోజు శ్రీ సత్యనారాయణస్వామి వ్రతం చేసుకున్న వారికి తమ కోరికలు ఎలా తీరాయో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా పేరు లక్ష్మి అండి. నేను లెవెన్ ఇయర్స్ నుంచి గుడికి వస్తున్నాను. నేను అనుకున్నవన్నీ జరుగుతున్నాయి. అలాగే నేను ఏమనుకున్నా సరే ఆ ఫైవ్ మంత్స్‌లో ఆ ఫైవ్ మంత్స్‌లోని జరుగుతుంది. ఖచ్చితంగా అందరూ చేయండి దీన్ని.
ప్రతి మంత్ రెగ్యులర్‌గా వస్తారా?
ఆ! వస్తాను. ఫైవ్ మంత్స్ అయిపోగానే వ్రతం చేయించుకుంటాను.
మధ్యలో బ్రేకొస్తే ఏం చేస్తారు?
బ్రేకొస్తే మళ్ళీ స్టార్ట్ చేస్తాను.
మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తారా?
మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలండి. Three Months, four months చేసి కూడా ఒక మంత్ బ్రేక్ వచ్చిందనుకోండి, మళ్ళీ ఒకటి నుంచి స్టార్ట్ చేయాలి.
okay. అలా మీ లైఫ్‌లో జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి చెప్పగలరా?
మేము యాక్చువల్‌గా ఆ!
అంటే మీ కోరిక నెరవేరింది అని.
యాక్చువల్‌గా మేము ఇల్లు కొనుక్కోవాలనుకున్నాము. కొనుక్కున్నాం, కట్టుకున్నాం. మేము అలాగే కారు అలా తే చాలా వరకు మేము బాగా అమౌంట్ సంపాదించుకున్నాం. దేవుడిని నమ్ముతున్నాను నేను.
నమస్కారం అండి. నా పేరు జి సుజాత. మద్దిలపాలెం నుంచి వస్తున్నామండి. సీఎంఆర్ సెంట్రల్ దగ్గర నుంచి ఇసుకొండ సత్యనారాయణ స్వామి గుడికి ఐదు పౌర్ణాలు చేసి ఆరో పౌర్ణమికి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే ఏ కోరిక అనుకున్నా తీరుతుందండి. అలాగే ఒకసారి అనుకుంటే మా నాన్నగారి హెల్త్ బాగా అయ్యిందండి. బాగా ట్వెల్వ్ ట్వెల్వ్ ఇయర్స్ అలా అయింది. చాలా హెల్తీగా ఉన్నారు, ఏ ప్రాబ్లం లేదనుకొని చక్కగా తిరుగుతున్నారండి. అలాగే మాకు సొంత ఇల్లు, సొంత ఆఫీస్ కావాలనుకున్నాము. అది కూడాను ఐదు పౌర్ణాలు చేస్తే అలాగే అయ్యిందండి. మళ్ళీ ఇంకొకటి కూడా అనుకుంటే అలానే అయ్యిందండి. ఈ గుడికి సత్యనారాయణ స్వామి టెంపుల్కి ఐదు పౌర్ణాలు చేసుకొని ఆరో పౌర్ణమికి వ్రతం చేసుకున్నా మనం ఏ కోరిక అనుకుంటే ఆ కోరిక నెరవేరుతుందండి. ఇది కంపల్సరిగా జరుగుతుందండి. ఎవరికైనా మనస్ఫూర్తిగా చెయ్యాలి. ధ్వజస్తంభంని తాకి ఐదు ప్రదక్షిణాలు చేసుకొని స్వామివారి దర్శనం చేసుకుంటే చాలండి.
నా పేరు శ్రీదేవి అండి. మద్దిలపాలెం నుంచి మేము వస్తున్నాము. ప్రతి పౌర్ణమికి వస్తున్నాం. ఇప్పుడు దాదాపు ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి ఈ గుడికి వచ్చి ప్రదర్శనలు మొదలెడుతున్నాము. ఈ ఇసుకకొండ దగ్గర ఈ టెంపుల్ చాలా పవర్ అది. ఇదివరకు ఏంటంటే నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయించేవాళ్ళు, ఇప్పుడు అవి తగ్గించారు జనాలు ఎక్కువ అవడం వలన. నేను ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అని అంటే, మా అబ్బాయి పెళ్ళి చాలా ఇబ్బందులు ఫేస్ అయిపోయింది. అవుతుందా అవ్వదా అవుతుందా అవ్వదా అని ఫ్యామిలీ నుంచి చాలా ప్రాబ్లం అయ్యాం. కానీ ఇక్కడికి వచ్చి ఈ ఐదు పౌర్ణాలు చేయగానే ఒక మిరాకిల్ లాగా ఒక మంచి మ్యాచ్ కుదిరి అన్నీ అయ్యామండి. ఇప్పుడు ఫ్యామిలీ అంతా ఫుల్ సెటిల్డ్ అయ్యాము. చాలా ఇది అయ్యింది. అంత స్వామి మహిమ అయితే మాత్రం చాలా ఉన్నది. చాలా పవర్ఫుల్ గాడ్ గాడ్ సత్యనారాయణ స్వామి చాలా పవర్ఫుల్ అండి. ఇది అన్నవరం వరకు వెళ్ళక్కర్లేదు, కానీ ఇక్కడైతే మాత్రం ఇక్కడికి వచ్చి వ్రతాలు చేసుకొని ప్రదక్షిణాలు చేసి అన్నీ చేసుకుని మాత్రం చాలా మంచి బాగా జరుగుతుంది. ఐదు పౌర్ణములకు చేయాలండి ఇది. ఇప్పుడేమో ఐదు పదకొండు ప్రదక్షిణాలు చేయిస్తున్నారు. ఈ టెంపుల్ పవర్ ఏంటంటే ఐదు ప్రదక్షిణాలు చేసి మనం వ్రతం చేసుకొని స్వామి దర్శనం చేసుకుంటే ఏది అనుకున్నా అది మాత్రం జరిగి తీరుతుంది. ఐదు పౌర్ణాలకి రావాలా, ఆరో పౌర్ణమికి దర్శనం చేసుకుని వ్రతం చేసుకుంటే అంత మంచి జరుగుతుంది. మేమందరం అనుభవంతో చెప్తున్నాం.
సత్యనారాయణ గుడికి అప్పుడు ఐదు పౌర్ణములు చేశాను. చేసిన తర్వాత ఆరో పౌర్ణమికి ప్రదక్షిణ చేశాను. ప్రదక్షిణ చేసిన తర్వాత మనకి అందరూ కలిపి నాకు సత్యనారాయణ మొత్తం బ్రహ్మ ఈశ్వరులు మహేశ్వరులు కాబట్టి ముగ్గురు వాళ్ళే మాకు నాకు బతికించారండి. డాక్టర్లు చచ్చిపోతానని చెప్తే నేను అప్పుడు బతికి బయటకు వచ్చానండి. అప్పుడు ఇంక ఏ ఏ దేవుణ్ణి కూడా వదలను.
మీ పేరు?
స్వర్ణకుమారి, దుంప స్వర్ణకుమారి.
కొండమన్న సత్యనారాయణ స్వామి గుడి పూర్ణ మార్కెట్ దగ్గర సత్యనారాయణ స్వామి రోజు ఐదు ఐదు ప్రదక్షిణాలు చేయాలి గజస్తంభం చుట్టూను. ఆ తర్వాత ప్రతి ప్రతి నెల కూడా ఐదు పౌర్ణాలు చేస్తే మన కోరిక నెరవేరుతుంది, బాగుంటుంది. ఇంట్లో కూడా ప్రశాంతంగా ఉంటుంది. అది మెయిన్ కారణం. నేను వచ్చిన కానీ కూడా నాకు కొంచెం బాగా అనిపించింది. అంతవరది నేను అనుకున్నది ఏంటంటే మా పిల్లలకి శుభ్రంగా ఉండాలి, పెళ్ళిళ్ళు అవ్వాలని కోరుకున్నాను. శుభ్రంగా పెళ్ళిళ్ళు అయ్యాయి, పిల్లలు కలిగారు, బాగుంది.
మీ పేరు?
జగతలక్ష్మి.
నా పేరు రాజమ్మ అండి. మా కొడుక్కి మా కూతురికి ఇక్కడే గుళ్ళోనే పెళ్ళి అయింది. నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే డ్యూటీ చేస్తున్నాను. ముప్పై ఐదు సంవత్సరాలు దాటిపోయి. ఐదు ప్రదక్షిణాలు చేస్తే మనం అనుకున్నది అవుతుంది. గుడి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేయాలండి. ప్రతి పౌర్ణమి ఐదు నెలలు చేయాలి. ఆరో నెల రథం చేసుకోవాలండి. మంచిదండి, మంచి జరుగుతుంది. మన పిల్లల పెళ్ళిళ్ళు కానీ, చదువులు కానీ, ఉద్యోగాలు కానీ అన్నీ జరుగుతాయండి.
నమస్తే అండి. నా పేరు శైలజ. మేము ఇదివరకు సింహాచలంలో ఉండేవాళ్ళం. ఒక satyanarayana swamy temple ఇది. అయితే మేము ఒక నాలుగైదు సంవత్సరాల క్రితము మా ఫ్రెండ్‌కి మ్యారేజ్ అవ్వట్లేదనంటే, సరే ఈ గుడి గురించి మాకు తెలిసిన తర్వాతనే వచ్చాము. ఒక రెండు, మూడు అయినట్టున్నాయి. అనుకునే లోపు ఐదు నెలలు కన్ఫర్మ్‌గా చేయాలి ఇది. మూడు వ మూడు నెలలు ఆటంకం రాకూడదు. పౌర్ణమి నాడు కన్ఫర్మ్‌గా రావాలి. వచ్చి గజస్తంభం చుట్టూ ఐదు సార్లు ప్రదక్షిణం చేయాలి. అలా ఐదు నెలలు చేయాలి. మేమేంటంటే మా ఫ్రెండ్ గురించి అని అనుకున్నాను. అనుకున్న లోపే మూడో, రెండో అయ్యి నాకు పెద్దగా గుర్తులేదు. మా ఫ్రెండ్ పెళ్లి గురించని ఎన్ని సంబంధాలు చూసినా అవ్వట్లేదనమాట అమ్మాయికి. అందుకని అనుకున్నాను. స్వామి దయ వల్ల అయింది. అయిన తర్వాత నాతో పాటు ఆ అమ్మాయిని కూడా తీసుకొచ్చేదాన్ని. ప్రతి నెల తీసుకొచ్చేదాన్ని. మెట్లు దారిలోంచి వచ్చేవాళ్ళు. అయిపోయిన తర్వాత నా అమ్మాయికి అన్నీ అనుకున్నట్టు బాగానే అయిపోయాయి. ఇప్పుడు బాగానే ఉంది. మళ్ళీ వేరే కోరిక అనుకుంటున్నాను. అందుకనే వచ్చాను. స్వామి దయ వల్ల అవ్వాలని కోరుకుంటున్నాను. కానీ ఇది చాలా ఆహ్, అద్భుతమైనదనమాట. అనుకుని కన్ఫర్మ్‌గా అవుతాయని నమ్మకంతో రావాలి. ఎవరైనా సరే నమ్మకంతో చేస్తే కన్ఫర్మ్‌గా అవుతాయి. తర్వాత అవ్వలేదు చేదంటే ఏదైనా మనలో ఉంటుంది. కాబట్టి స్వామి మీద నమ్మకం పెట్టి భారం వేసి మనం మనసు పూర్తిగా మొదలు పెడితే కన్ఫామ్గా అవుతాయని. కాబట్టి మీరు కూడా ఏమన్నా ఉంటే స్వామికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ప్రతి పౌర్ణమికి వచ్చి గజస్తంభం చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే కన్ఫామ్గా అవుతాయి. ఇప్పుడు మనం అనుకున్న కోరికలు ఐదు నెలల లోపే, మనం అనుకున్న దానిలోపే ముందర అయిపోతే అయిపోయింది కదా అని వదిలేవద్దు. ఎందుకంటే మా ఫ్రెండ్ పెళ్లి గురించి కూడా అలాగే అనుకున్నాం కాబట్టి అయిపోయిందని మధ్యలో వదిలేలేదు. ఐదు నెలలు అయిన తర్వాతన వ్రతం కూడా చేసుకున్నాం. కాబట్టి ఎవరైనా సరే మీరు అనుకున్న దానికన్నా ముందర అయిపోవాలనే కోరుకుంటున్నాం. అయిపోయినా కూడా వ్రతం మాత్రం చేసుకోకుండా మానేవద్దు. గోవింద గోవింద.
నా పేరు రమణమ్మ. సత్యనారాయణ టెంపుల్కి వచ్చాను. ఇక్కడ చాలా మహిమైన సత్యనారాయణ స్వామి. ఐదు పౌర్ణములు గజస్తంభం చుట్టూ చేస్తే కోరిన కోరికలు నెరవేరుస్తాయి. ఐదు ప్రదక్షిణాలు చేయాలి. ఐదో నెలలో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలి. కోరిన కోరికలు తప్పకుండా ఫలితాలను వస్తాయి. నాకు కూడా ఆపరేషన్ అయ్యింది అంటే బాగా సక్సెస్ అయ్యింది. ఐదు పౌర్ణములు చేసుకుంటే చక్కగా బాగా అవుతుంది. ఎవరైతే క్రమం తప్పకుండా ఐదు పౌర్ణములు చేస్తారో వాళ్ళు కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ ఐదు పౌర్ణములో ఏ ఆటంకాలు మధ్యలో వస్తే మళ్ళీ మొదటి నుంచి చేసుకోవాలి. ఎప్పుడైతే పూర్తి చేసామో అప్పుడు కోరిన కోరికలు నెరవేరుతాయి.
నా పేరు బత్తులు వేణు, మేము గాజువాకలో ఉంటాం. నేను ఇదివరకు పౌర్ణమి గుడికి వచ్చాను. ఐదు పౌర్ణాలు చేసేసాక ఆరో పౌర్ణమి వ్రతం చేయించుకున్నాం ఆయన గారు నేను వచ్చి. మేము అనుకున్న కోరిక నెరవేరిందండి. మళ్ళీ ఇప్పుడు ప్రతి నెల సేవకు వస్తున్నాను. ఐదు ప్రదక్షిణలు చేసిన తర్వాత దర్శనానికి వెళ్ళాలి. ఐదు ప్రదక్షిణలు గజస్తంభం చుట్టూ తిరిగిన తర్వాత లోనికి దర్శనానికి వెళ్ళి బయటకు వచ్చేసాక మళ్ళీ సేవలో పాల్గొంటామండి. మేము ప్రతి నెల సేవకు వస్తున్నాము. స్వామికి సేవ చేయడం చాలా ఆనందంగా ఉంది. మేము అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయండి. ఫస్ట్లో అనుకున్నాం, బాబు పెళ్ళి అయిపోయింది, అదే కోరిక కోరుకున్నాను, కోరిక తీరింది.
నా పేరు అరుణ అండి. మేము గాజువాకలో ఉంటాము. సత్యనారాయణ స్వామి గుడికి ఐదు నెలలు కంపల్సరీ వచ్చాము. మేము అనుకున్న కోరిక అయింది. వ్రతం కూడా చేయించుకున్నాం. మా అబ్బాయికి ఐఐటి సీట్ అనుకున్నాను, ఐఐటి వచ్చింది. సేవ కూడా ప్రతి నెల వస్తున్నాం. స్వామికి అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది కోరిక ఏదైనా. ప్రతి నెల స్వామివారికి ఐదు ప్రదక్షిణాలు గజ గజస్తంభం చుట్టూ తిరగాలి. గజస్తంభం ముట్టుకొని మనం అనుకున్న కోరిక నెరవేరుతుంది.
నా పేరు లక్ష్మి అండి. సత్యనారాయణ స్వామి గుడికి వచ్చాము. నేను సేవలు తీసుకెళ్తున్నాను ప్రతి నెల కూడా. నారాయణ సేవలో ఉన్నాను, శ్రీహరి సేవలో కూడా ఉన్నాను. శ్రీహరి సేవలో నాకు వంద మంది ఉన్నారు. ప్రతి నెల పౌర్ణమికి వస్తాం. ఐదు పౌర్ణాలు తిరిగిన తర్వాత మనకి మంచి జరుగుతుంది. మా బాబుకి అయితే జాబ్ వచ్చింది. అన్ మా కోసం అయితే అన్ని మంచిగా జరిగాయి. పౌర్ణాలు అయిన తర్వాత వ్రతం చేయించుకోవాలి.
నా పేరు గాయత్రి అండి. సత్యనారాయణమూర్తి కోవెల అండి ఇది. చాలా బాగుంటుందండి. మా అక్క సేవలో జాయిన్ చేసిందండి లక్ష్మి. చాలా బాగుంటుందండి. ప్రతి నెల ముందు రోజు ప్రసాదాల ప్యాకింగ్కి వస్తాం. మర్నాడు రథ ఐదు ప్ర ప్రదక్షిణాలు చేయడానికి వస్తాం. చాలా బాగుంటుంది. చేసిన తర్వాత మాకు చాలా బాగుంది. లాస్ట్ వారం రథం చేయించుకుంటాం. ఐదు ప్రదక్షిణాలు చేసిన తర్వాత రథం చేయించుకున్నాక జాబ్ వచ్చిందండి బాబుకి. హైదరాబాదు బాబు వెళ్ళిపోయాడు. పాపకు కూడా జాబ్ వచ్చిందండి. బీటెక్ అవగానే క్యాంపస్లోనే జాబ్ వచ్చింది. చాలా బాగుంది.
ఓం నమో సత్యనారాయణ స్వామియే నమో నమః. నా పేరు పార్వతి. ఇసుకకొండ స్వామివారి ప్రదక్షిణకి పదిహేను సంవత్సరాల క్రితం నుండి వస్తున్నాను. ప్రతి పౌర్ణమికి ప్రతి పౌర్ణమికి ఈ పౌర్ణమికి వస్తే చాలా మంచి జరుగుతుంది, చాలా బాగుంటుంది. ప్రతి నెల ప్రతి నెల వస్తాను. ఈ రావడం వల్ల నాకు చాలా మంచి జరిగింది. మా శ్రీహరి సేవలో నేను లక్ష్మి గారి ద్వారా జాయిన్ అయ్యాను. శ్రీహరి సేవలో ఉన్నాను. ప్రతి పౌర్ణమికి రావడం వల్ల మా పాపకి జాబ్ వచ్చింది, మా పాపకు పెళ్ళయింది, అంతా మంచిగా జరిగింది. స్వామివారి సేవలో అంతా మంచిగా జరిగింది.
గోవింద
గోవిందా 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 గోవిందా.
ఓం నమో వెంకటేశాయ. నేను సత్యనారాయణ స్వామి గుడికి వచ్చాను. ఇప్పటికంటే సేవకు ముందు కూడా వచ్చేదాన్ని. సేవ లక్ష్మక్క ద్వారా కూడా వస్తున్నాను. మా పాపకు పెళ్ళి అనుకున్నాము, పెళ్లి జరిగింది. ఇల్లు అనుకున్నాము, ఇల్లు కూడా కట్టుకున్నాము. సత్యనారాయణ స్వామి గుడికి ఇది మూడోసారి, మూడు మూడు వ్రతాలు చేయించుకున్నాను. ఐదు ప్రదక్షిణలు చేసి ఆరో వారం మూడు సార్లు వ్రతం చేయించుకున్నాను. దేవుడి దయ వల్ల మాకు ఏ ఇబ్బంది లేదు, అన్నీ సక్రమంగా జరిగే సత్యనారాయణ స్వామి దయ వల్ల.
గోవిందా గోవిందా గోవిందా.
నా పేరు ఉమా మహేశ్వరి. నేను రెండు వేల నా చిన్నప్పటి నుంచి, అంటే నా ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నేను గుడికి రావడం జరుగుతుంది. కాకపోతే నేను వచ్చిన తర్వాత నాకు చాలా మంచి జరిగింది. నేను ఐదు పౌర్ణమిలు తప్పకుండా చేశాను. ఐదు పౌర్ణమిలు చేయాలంటే ముందు మనకు ఆటంకం లేకుండా జరగాలండి. ఆటంకం వచ్చిందంటే మన కోరిక అయితే మనకు నెరవేరదు. కాబట్టి నేను ఎప్పుడూ వచ్చినా నాకు మంచిగా జరిగింది ఇక్కడికి. గోవింద కోసం మొక్కుకున్నానండి, అది జరిగింది. పెళ్లి కోసం మొక్కుకున్నాను, అది కూడా జరిగింది. అలాగే నేను చాలా మొక్కు మొక్కుకున్నాను కాబట్టి నాకు అన్ని మంచిగా జరిగింది. గోవిందా.
గోవిందా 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 గోవిందా.
నా పేరు స్వర్ణకుమారి.
శ్రీదేవి.
నా పేరు అచ్యుతు. నా పేరు జి సుజాత.
పావని.
అనురాధ.
నా పేరు శిరీష.
శ్రీదేవి.
నా పేరు సుధారాణి.
నా పేరు పార్వతి.
నా పేరు గాయత్రి.
నా పేరు వెంకటలక్ష్మి.
నా పేరు ఉమామహేశ్వరి.
నా పేరు శాంతి. నా పేరు మంగ.
నా పేరు అర్జునమ్మ. నా పేరు సుజాత.
శ్రావణి. నా పేరు టీ పద్మ. అక్షయమ్మ.
నాటితల్లమ్మ.
సూరం.
నారి.
హేమలత, ఆనందపురం నుంచి వచ్చాను.
ఆనందపురం.
శ్రీరత్న ఆనందపురం. భారతి ఆనందపురం. సంధ్య ఆనందపురం. జానకి ఆనందపురం. నా పేరు అచ్యుతం అండి.